హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజైతే నేను ఒక డివోషనల్ వ్లాగ్ చూపిస్తున్నాను, త్రినాథ వ్రతం. దీనికోసం ముందుగా అయితే నేను ఒక పీటకి పసుపు రాసి చక్కగా పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి, అలాగే వరిపిండి బొట్లు కూడా పెట్టేసి దాని మీద చక్కగా ముగ్గు వేసుకున్నాను. ఆ ముగ్గు వేసుకున్న తర్వాత పీటని పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే మూడు వారాలది ఒకేసారి చేస్తున్నాను కాబట్టి నేనైతే తొమ్మిది చెంబులు తీసుకున్నాను. మీరైతే ఒక్కొక్క వారం చేయాలనుకుంటే మూడు చెంబులు తీసుకుంటే సరిపోతుంది. అంటే నేను ఇలా చెప్పాననేసి ఈ విధంగానే చేయాలని ఏమీ లేదు. కొంచెమంది ఎవరింట్లో ఆచారం ప్రకారం అలా చేసుకుంటారు. అలా చేసుకోవడమే మంచిది. ఇప్పుడు కొత్తగా చేస్తే అనుమానం కదా, సో అలా చేసుకోకుండా ఎవరింట్లో ఎప్పటి నుంచో చేస్తున్న విధంగానే చేసుకోండి. మేమైతే ఎప్పుడు ఇలానే చేస్తాము. కొంచెమంది ఈ కలసాలకి కొబ్బరికాయలు పెడుతూ ఉంటారు. అంటే ఎన్ని కలసాలు తీసుకుంటే అన్ని కొబ్బరికాయలు పెడుతూ, అంటే మూడు కలసాలు తీసుకుంటే మూడు కొబ్బరికాయలు, అలాగే తొమ్మిది తీసుకుంటే తొమ్మిది కొబ్బరికాయలు. మేమైతే ఎప్పుడూ కలసాలకి కొబ్బరికాయలు పెట్టము. కొబ్బరికాయ అనేది పూజ స్టార్ట్ అయ్యే ముందు కొడతాము. మేమైతే ఎప్పటి నుంచో ఇలానే చేస్తూ వస్తున్నాము కాబట్టి ఇలానే చేస్తున్నాము. ఆ తర్వాత పసుపు గణపతిని అంటే పసుపు విఘ్నేశ్వరుని కూడా మేము తయారు చేసుకుని కుంకుమ బొట్టు పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఆ కలసాలకి పసుపు కుంకుమ బొట్టు పెట్టుకున్నాను. అలా పెట్టుకొని సైడ్ పెట్టుకోండి. ఇప్పుడు మనం మర్రి ఆకులు, ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్ మనం ఏం చేసినా చేయకపోయినా ఈ మర్రి ఆకులు మాత్రం కంపల్సరీగా తెచ్చుకోవాలి. ఈ మర్రి ఆకుల్ని మేము తొమ్మిది ఆకులు తీసుకొని దాని మీద పసుపు కుంకుమ బొట్టు పెట్టుకున్నాము. ఇలా పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ మనం కలసాల్లో నీళ్ళు పోసాం కదా, ఆ నీటిలోనే ఈ ఆకులు కూడా పెట్టుకోండి. మేమైతే ఇలానే చేస్తాము. మీ ఆ కలసాల్లో పువ్వు కూడా వేసుకోండి, చామంతి పువ్వులు, మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు కూడా వేసుకోండి. అందులోనే కొంచెం పచ్చికర్పూరం అలాగే జవ్వాది పౌడర్ జల్లుకోండి. కొంచెం కొంచెం వేస్తే సరిపోతుంది, మంచి వాసన వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఈశాన్య మూలలో ఆల్రెడీ మనం పసుపు బొట్లు పెట్టుకున్నాం కదా పీటకి, ఆ పీట వేసుకొని దాని మీద మీరు కావాలంటే ఒక మంచి క్లాత్ కూడా శుభ్రంగా ఉతికి ఆరేసింది కానీ లేదా కొత్త క్లాత్ అయినా వేసుకోవచ్చు. అది కూడా మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే పేపర్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వైట్ పేపర్స్ వేసుకున్నాను. దాని మీద మూడు గుప్పెట్ల బియ్యం వేసుకోండి. అలా బియ్యం వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం కుంకుమ, గంధం, అక్షింతలు, కొంచెం జవాది పౌడర్, అలాగే పచ్చకర్పూరం కూడా వేసుకొని దాని మీద స్వామివారిని ఫోటో పెట్టుకోండి. త్రిమూర్తుల వారి ఫోటో పెట్టుకొని మనం త్రినాథ వ్రతం చేస్తున్నాం కాబట్టి మీ దగ్గర ఈ ఫోటో లేకపోతే ప్రింట్ తీసి కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ మనం కలసాలు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ కలసాలు ఒక సైడ్ మూడు ఒక సైడ్ మూడు కూడా పెట్టుకొని మీ దగ్గర ప్లేస్ ఉంటే పెట్టుకోవచ్చు పీట మీద, లేదంటే కిందన ఒక ఆకు పరిచేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత పసుపు గణపతిని ఎడమ వైపు పెట్టుకోండి. స్వామివారికి కుడివైపు, మనకి ఎడమ వైపు వచ్చేలా పెట్టుకోండి. ఆ తర్వాత నేను తాంబూలాలు పెట్టుకుంటున్నాను. ఈ తాంబూలాలు అనేవి నేను తొమ్మిది పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను మూడు వారాలు చేస్తున్నాను ఒకేసారి కాబట్టి ఒక్కొక్క వారానికి మూడు మూడు చొప్పున నేను తొమ్మిది పెట్టుకున్నాను. ఇలా తాంబూలాలు రెండు ఆకులు ఒక ఒక్క పెట్టుకున్నాను. ఆ తర్వాత స్వామివారికి మర్రి ఆకులు అంటే చాలా ఇష్టం కదా, అంటే కథలో ఉంటుంది మర్రి చెట్టు మీద కూర్చున్నట్టు స్వామివారు. నేను అందుకనే నేను మర్రి ఆకులు అనేవి ఇలాగ చెట్టులాగా కొంచెం నాకు అలాగ కనిపించడానికి బాగుంటుంది కదా అనేసి అలా పెట్టుకున్నాను. ఆ తర్వాత విఘ్నేశ్వరుని పెట్టు కూడా పెట్టుకున్నాను విఘ్నేశ్వరుడికి. ఆ తర్వాత నేనైతే పది కుందులు పెట్టుకున్నాను దీపాలు. పది ఎందుకంటే తొమ్మిది త్రిమూర్తుల వారికి, అలాగే ఒకటి విఘ్నేశ్వరుడికి. త్రిమూర్తి వారికి తొమ్మిది ఎందుకు అంటే నేను మూడు వారాలు ఒకేసారి చేస్తున్నాను కాబట్టి ఒక్కొక్క వారం అయితే మూడు మూడు చెప్పున పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఒకేసారి తొమ్మిది వారాలు సారీ మూడు వారాలు ఒకేసారి చేస్తున్నాను కాబట్టి నేను తొమ్మిది పెట్టుకున్నాను. ఆ తర్వాత స్వామివారికి చక్కగా అలంకరించుకొని మీ దగ్గర ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులతో అలంకరించుకోండి. నేనైతే చామంతి, బంతి పువ్వులు, అలాగే మారేడు దళాలతో కూడా అలంకరించుకున్నాను. ఆ తర్వాత మీకు ఎలా నచ్చితే ఎలా వీలైతే అలా అలంకారం చేసుకోండి. స్వా నేనైతే పక్కన మర్రి కొమ్మలు పెట్టుకున్నాను కదా, ఆ మర్రి కొమ్మలకి కొంచెం రెడ్ కలర్ గన్నేరు పువ్వులు ఉంటాయి కదా, అవి కొంచెం ఇలాగా అలంకారం చేసుకున్నాను. అంటే స్వామివారు ఆ చెట్లలో ఉన్నట్టు నేను భావించుకొని అలంకారం చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత దీపారాధనకి మనం ఆల్రెడీ కొంచెం అక్షింతలు అలాగే పువ్వులు కూడా వేసుకోండి. ఇప్పుడు అందులో నూనె వేసుకోండి. నూనె వేసుకున్న తర్వాత ఒత్తులు కూడా వేసుకోండి. అలా ఒత్తులు వేసుకున్న తర్వాత మనం ప్రసాదాన్ని అనేది ప్రిపేర్ చేద్దాం. నేనైతే అటుకులు, నానబెట్టిన అటు అలాగే నానబెట్టిన పెసరపప్పు. మేమైతే స్వామివారికి ఎప్పుడు ఇవే నైవేద్యంగా పెడుతూ ఉంటాము. ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం కూడా అంతే, ఎప్పటి నుంచో. అలాగే అరటిపళ్ళు, అలాగే అందులో కొంచెం బెల్లం కూడా వేసుకోండి. మీరు కావాలంటే మీకు నచ్చిన ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. కొంచెంమంది దానిమ్మ వేసుకుంటారు, అలాగే ఆరెంజెస్ కూడా వేసుకుంటారు. ఆ తర్వాత త్రినాథ వ్రతకల్పం బుక్ ఉంటుంది, అది బయట కూడా అమ్ముతారు. అది కొనుక్కొని ఫస్ట్ అయితే మనం విఘ్నేశ్వరుడికి దీపం వెలిగించి విఘ్నేశ్వరికి పూజ చేసుకుందాం. విఘ్నేశ్వరుడికి షోడశోపచారాల పూజ, అలాగే నైవేద్యం, దీపం, ధూపం అన్నీ సమర్పించాలి. అలా అన్నీ సమర్పించిన తర్వాత త్రి విఘ్నేశ్వరికి హారతి కూడా ఇవ్వాలి. హారతి ఇచ్చి చిన్నగా విఘ్నేశ్వరిని కదపాలి. అలా కదిపిన తర్వాత మనం త్రినాథ వారి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ఇలా చదువుకున్న తర్వాత మనం దీపం వెలిగించాలి. మేమైతే ముందుగా ఎప్పుడు దీపం వెలిగించము. మేము కథ చదువుకుని స్టార్ట్ చేసే ముందు మాత్రమే దీపం వెలిగిస్తాము. మేము ఇప్పుడే కాదు, ఎప్పుడు అంతే. అదెందుకో తెలీదు. మా వాళ్ళు ఎప్పటి నుంచో, మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు ఎప్పటి నుంచో అలానే చేస్తారు. చాలామంది దీపం వెలిగించిన తర్వాత పూజ స్టార్ట్ చేస్తారు. కానీ మేము ఎప్పుడూ అలా చేయలేదు, అందుకని ఇలా చేస్తున్నాము. ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. నేను ఇలా చేశాను కాబట్టి మీరు ఇలాగే చేయాలనేది ఏమీ లేదు. ఎవరికి ఇంట్లో బట్టి వాళ్ళు చేసుకోండి. మేమైతే ఇలానే చేసాము. ఇలాగా త్రిమూర్తులకి అష్టోత్తరం అంతా అయిపోయిన తర్వాత మేమైతే దీపాలు వెలిగించుకుంటాం. కానీ నేను ఒకటి చెప్తున్నాను ఏంటంటే, మీరు వీలైతే మాత్రం ఖచ్చితంగా ఒక్కొక్క వారం మూడు వారాలు చేసుకోండి. మూడు వారాలనే కాదు, ఐదు వారాలు కూడా చేసుకోవచ్చు. మన ఇష్టం అది, మన ఇంట్లో పరిస్థితిని బట్టి. కొంచెం మందికి కుదరదు కదా, ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళకి మైళ్ళు అవి ఉంటాయి కాబట్టి కుదరలేని వాళ్ళు మూడు వారాలు ఒకేసారి చేసుకోవచ్చు. కానీ కుదిరిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తప్పనిసరిగా ఒక్కొక్క వారం చేసుకుంటేనే మంచిది నాకు తెలిసినంత వరకు. అలా చేస్తేనే మనకి హ్యాపీగా ఉంటుంది. ఒకేసారి చేస్తే ఏదో హడావిడిగా ఉంటుంది, కానీ ఒక్కొక్క వారం చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడో మనం ప్రతి సంవత్సరానికి ఒకసారి చేస్తూ ఉంటాం కదా, సో అలాగా ఒక్కొక్క వారం చేసుకుంటే మనకు మనశ్శాంతిగా కూడా ఉంటుంది, ఇంట్లో చాలా చక్కగా ఉంటుంది. ఆ తర్వాత తొమ్మిది దీపాలు వెలిగించుకున్న తర్వాత సింహాసనం సమర్పయామి అనుకొని మనం పీఠం చూపించాలి, అలాగే దీపం చూపించుకోవాలి, అలాగే అలంకారం, ధూపం అన్నీ కూడా సమర్పయామి అని చూపించుకోవాలి. బుక్ చదువుతూ ఉంటాం కదా, అందులోనే ఇవన్నీ ఉంటాయి. మనం సపరేట్గా చేయవసరం లేదు. కొంచెంమందికి బుక్ అవైలబుల్గా లేకపోతే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, అది కూడా దాంట్లో కూడా చూసి చేసుకోవచ్చు. అవన్నీ చేసుకున్న తర్వాత కథ స్టార్ట్ అవుతుంది కదా, కథ స్టార్ట్ అయినప్పుడు మాత్రం మేమైతే కొబ్బరికాయ కొట్టుకుంటాం. కొంచెంమంది లాస్ట్లో కొడుతూ ఉంటారు, అలా కాదు, మేము కొబ్బరికాయ ఫస్టే కొట్టేస్తాం. ఆ తర్వాత నైవేద్యం సమర్పయామి అనుకొని, మనం ఆల్రెడీ నైవేద్యం చూస్ చేసుకున్నాం కదా, అది సమర్పయామి అనుకొని నైవేద్యం కూడా స్వామివారికి సమర్పించేస్తాం. కొంచెంమంది నైవేద్యానికి చాలా చేసుకుంటారు, అంటే పులిహోర, రవ్వ లడ్డు, రవ్వ కేసరి అలాంటివి చేస్తూ ఉంటారు. స్వామివారికి మేము మాత్రం ఖచ్చితంగా ఈ నైవేద్యం అనేది పెడుతూ ఉంటాము. ఎవరి స్తోమత వాళ్ళది, స్తోమత ఉన్నా సరే కొంచెంమంది పూర్వకాలం నుంచి వస్తున్నట్టుగానే చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క నమ్మకం కాబట్టి మేమైతే ఎప్పటి నుంచో ఇలానే చేసాము. అత్తయ్య వాళ్ళు కూడా అందరూ ఇలానే చేస్తారు నాకు తెలిసినంత వరకు. అందుకనే నేను ఈ విధంగా చేసుకున్నాను.
స్వామివారు చూడండి ఎంత కలకల్లాడుతున్నారో, చూస్తేనే కన్నుల విందుగా ఉంది కదా. మీరు కూడా ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకోండి, మీ కోరికలు కూడా నెరవేరుతాయి. అలాగే స్వామివారికి స్వామివారికి మనస్ఫూర్తిగా భక్తితో దండం పెట్టుకోండి, ఖచ్చితంగా కోరికలు అనేవి నెరవేరుతాయి. ఇంట్లో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి మీరు కూడా చేయండి. అంటే నేను చేసిన విధంగా కాదు, మీ ఇంట్లో ఆచారం బట్టి మీ ఇంట్లో ఎలా చేస్తారో అలా చేసుకోండి, చాలా మంచిది. మనం అయితే కార్తీక మాసంలోనే కాదు, మార్గశిర మాసంలో కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత కథలో మనకి ఆల్రెడీ చెప్తారు, అంటే ఈ కథ చదివేటప్పుడు ఖచ్చితంగా ఎవరు నవ్వకూడదు, ఎగతాళి చేయకూడదు. ఎవరైతే అలా చేస్తారో వాళ్ళకి మంచిది కాదు అని. నేను ఏమైనా తప్పుగా చేసినా చెప్పినా సరే నన్ను క్షమించండి.